అందరూ నమస్తే అండి. అకస్మాత్తుగా హఠాత్తుగా పాకిస్తాన్ మీద భారత్ సారీ పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద స్థావరాల మీద భారతదేశం అటాక్ చేసింది అర్ధరాత్రి ఒంటి గంట ఒకటిన్నర ఆ ప్రాంతంలో. దీనిలో దాదాపుగా మొట్టమొదటిగా పన్నెండు మంది ఉగ్రవాదులు చనిపోయారు అని అయితే డిక్లేర్ చేశారు. తర్వాత మళ్ళీ ముప్పై మంది గాయాలైనవి అన్నారు. ఇప్పుడు కొత్తగా వినిపిస్తున్న న్యూస్ ఏంటనంటే ఒక ఎనభై మంది దాకా ఉగ్రవాదులు చనిపోయి ఉండొచ్చు అనే వార్త కూడా ఒకటి వినిపిస్తుంది. అయితే ఈ విషయంలో చూసుకుంటే మనకి యుద్ధం చేశారా న్యాయం చేశారా? చాలామంది యుద్ధం అనుకుంటున్నారు. అది యుద్ధం కాదు, న్యాయం. అన్యాయంగా అనవసరంగా పహల్గామ్లో అమాయకులైన టూరిస్టులను చంపేసిన దానికి న్యాయం. యుద్ధం చేయలే, ఇది యుద్ధం కాదు, న్యాయం. యుద్ధం అంటే ఏంటనంటే భారతదేశ సైన్యం పాకిస్తాన్ సైన్యం కలిసి కాల్పులు జరిపితే, అంటే పరస్పరం ఒకరికొకరు కాల్పులు జరిపితే అది యుద్ధం. భారత సైన్యం వెళ్ళి ఉగ్రవాదుల మీద దాడి చేస్తే అది న్యాయం, భారతదేశానికి చెందిన న్యాయం. చాలామంది దగ్గర నేను విన్నాను, ఏమంటున్నారంటే పాకిస్తాన్ మీద అనవసరంగా యుద్ధం చేశారు, పాకిస్తాన్ మీద అనవసరంగా యుద్ధం చేశారు. పాకిస్తానే చెప్తుంది పౌరులు చనిపోయారు, వాళ్ళు చనిపోయారు. చనిపోయింది ఉగ్రవాదులే, ఉగ్రవాదులే చనిపోయారు. మాకు యుద్ధం ఇష్టమే యుద్ధం ఇష్టమే అని కూడా పాకిస్తాను మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుంది. ఎవరికి నష్టం? పాకిస్తాన్కే నష్టం. అయితే యుద్ధం వస్తే మంచిదా, రాకపోతే మంచిదా? యుద్ధం ఒకవేళ వస్తే పాకిస్తాన్ మీద మన సైన్యం అధికంగా ఉంది. పాకిస్తాన్ దగ్గర యుద్ధ విమానాలు ఒక వంద ఉంటే మన దగ్గర నూట ఐదు నూట పది ఉన్నాయి. పాకిస్తాన్ దగ్గర అణువాయుధాలు నూట అరవై ఐదు ఉంటే మన దగ్గర నూట డెబ్బై ఐదు దాకా ఉన్నాయి. యుద్ధం వస్తే పాకిస్తాన్కి ఇరవై శాతం నష్టం జరిగితే, ఎనభై శాతం నష్టం జరిగితే మనకి ఇరవై శాతం నష్టం జరుగు నష్టమే జరుగుతుంది. కానీ ఆ ఎనభై శాతం నష్టం కూడా ఎందుకు జరగాలి చెప్పండి? ఆ ఎనభై శాతం నష్టాన్ని పూడ్చుకోవడానికి ఎన్నేళ్ళు పట్టుద్ది మనకి? ఎనభై శాతం నష్టం జరిగితే పాకిస్తాన్కి ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికి మినిమం ఒక పదిహేను ఇరవై ఏళ్ళు పట్టుద్ది. మరి మనకి ఒక ఐదేళ్ళన్నా పట్టుద్దిగా. అదేవిధంగా అణువాయుధాలు ఉన్నాయి ఇద్దరి దగ్గర. అణువాయుధాలతో దాడి చేసుకుంటే ఎలాంటి నాశనం జరుగుతుందో మనందరికీ తెలుసు. ఎగ్జాంపుల్, జపాన్లో ఉన్న హిరోషిమా నాగసాకి మనం చాలాసార్లు చదువుకున్నాం. కాబట్టి యుద్ధం జరగకూడదు, యుద్ధం జరగకూడదనే ప్రతి ఒళ్ళు కోరుకోవాలి. చాలామంది పాకిస్తాన్లో వేసేయండి, పాకిస్తాన్లో వేసేయండి అంటే ఏంటయ్యా వేసేసేది? ఎవరికయ్యా నష్టం? మనం ఏమైనా పెంచుతామా జీడిపిని? పోయిన జీడిపిని మనం ఏం పెంచలేం కదా. ట్యాక్సులు కట్టుకుంటూ మళ్ళీ అవి పెరిగినాయి ఇవి పెరిగినాయి మనమే అంటుంటాం.
పాకిస్తాన్ కూడా యుద్ధం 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 అంటుంది, కానీ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంది. యుద్ధం జరిగితే ఏ రేంజ్ నష్టం జరుగుతుందో వాళ్ళకి తెలుసు. అది ఒకవేళ పాకిస్తాన్కి భారత్కి యుద్ధం కనుక జరిగితే పాకిస్తాన్లో ఉన్న ఖనిజ సంపద కోసం అమెరికా లాంటి దేశాలు మనకి సపోర్ట్ చేస్తున్నాయని చెప్పినా, పై పైకి యుద్ధం వద్దు అని చెప్పినా పాకిస్తాన్కే నష్టం, మనకేం కాదు అని అనుకోవడం లేదు, మనకి నష్టమే. Thank you.